తీసుకున్నాను. ఆ కడాయిలోకి అయితే ఒక 4-5 to 6 table spoon అయితే ఆయిల్ అయితే వేసానండి. కర ఆవాలు, ఉద్దిపప్పు అయితే వేసుకున్నా. అది బాగా వేగాక బిగ్ సైజ్ ఆనియన్ అయితే కట్ చేసి వేసుకున్నానండి. సన్నగా చాప్ చేసి అయితే వేసుకోండి. అయితే మాత్రం కొంచెం లైట్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకోండి. ఇంకా వచ్చి ఇంచుమించు ఒక హాఫ్ కేజీ దాకా తీసుకున్నాను. సో దీనికి వచ్చి 2 బిగ్ సైజ్ టమోటో. సో దీంతో పాటే నేనైతే ఇది తెల్లగడ్డ అయితే ఒక సరిపో పసుపు, సాల్ట్ టమోటో మగ్గడానికి. ఇప్పుడైతే దీన్ని బాగా అయితే మిక్స్ చేసుకోండి. ఒక 5 మినిట్స్ అయితే మాత్రం సిమ్లో పెట్టి అయితే మాత్రము చూడండి, టమోటా అయితే ఎంత చక్కగా అయితే ఉడికిపోయింది. ఆయిల్ కూడా అయితే బయట వచ్చేసిందండి. సో ఇప్పుడు ఏం చేస్తారంటే నేనైతే ఒక హాఫ్ కేజీ బీరకాయ అయితే పొట్టు తీసుకొని కట్ చేసి వాష్ చేసి అయితే పెట్టుకున్నానండి. సో ఇప్పుడు దీన్ని మాత్రము దీంతో మిక్స్ చేసుకునేసి మూత అయితే పెట్టేసేయండి. వాటర్ అయితే ఏమి ఇప్పుడే వేయకండి, ఎందుకంటే ఆల్రెడీ బీరకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి. 5 మినిట్స్ తర్వాత చూడండి ఎంత చక్కగా బీరకాయలో ఉండే వాటర్ అంతా అయితే పైకి అయితే వచ్చేసిందండి. సో బట్ ఇంకా టైం పడుతుంది, ఇంకా కుక్ అవ్వాలి ఇది. ఎందుకంటే ఇక్కడ చూడండి ఆల్మోస్ట్ అయితే మాత్రం దీంట్లో ఉండే వాటర్ అంతా బయట అయితే వచ్చేసిందండి. సో ఇప్పుడు దీంట్లోకి అయితే నేను ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, కొంచెం ఒకటింకాలు టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ అండ్ నేను వచ్చి 2.5 టేబుల్ స్పూన్ కారం అయితే వేస్తున్నానండి. మీ స్పైస్ లెవెల్ తగ్గట్టు, మేమైతే కొంచెం స్పైసీగానే తింటాము. సో నేనైతే మాత్రము చపాతీకి చేస్తున్నానండి. సో అందుకే నేనైతే 2.5 స్పూన్ వేసుకున్నాను. ఇంకా మీకు రైస్ కావాలి అని అనుకోండి ఒక 3 to 3.5 అయితే వేసుకోండి. ఎందుకంటే చపాతీకి మరీ స్పైసీగా లేకపోయినా పర్లేదు, కానీ రైస్కి స్పైసీగా ఉండాలి కదా. నేనైతే మాత్రం చపాతీకి చేస్తున్నాను కాబట్టి 2.5 వేసుకున్నా. బట్ మీ ఇష్టం అండి, మీ స్పైస్ లెవెల్ తగ్గట్టు కారం అయితే వేసుకోండి. సో ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే చూడండి, నేను ఎందుకైతే వాటర్ వేయకుండా మూత పెట్టుకోమన్నాను అంటే మీకైతే ఈ ధనియా పౌడర్, చిల్లీ పౌడర్ ఏదైతే వేసామో అది ఆయిల్లోనే మనకైతే ఒక 2 మినిట్స్ అయితే కుక్ అవుతుందండి. అప్పుడైతే మనకైతే పచ్చి వాసన అయితే ఉండదు. సో ఇప్పుడు మీ కర్రీకి తగ్గట్టుగా వాటర్ వేసుకోండి. సో నేను చపాతీ కన్నాను కాబట్టి నేనైతే కొంచెంగానే వాటర్ వేస్తున్నానండి, ఎందుకంటే చపాతీకి గ్రేవీగా. తర్వాత చూడండి వేసిన ఆయిల్ అంతా ఎంత చక్కగా అయితే బయట వచ్చేసిందో. కర్రీ అయితే మాత్రం రెడీ అయిపోయింది. నేనైతే ఈ గ్యాప్లో అయితే చపాతీ కూడా చేసేసానండి.